పారిశ్రామిక వాడలలో మహిళల సురక్షిత ప్రయాణానికి Society for Sangareddy Security Council ఆధ్వర్యంలో ప్రత్యేక షీ-షటిల్ బస్సును సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక వాడలలో విధులు నిర్వహిస్తున్న మహిళల భద్రత, సురక్షిత ప్రయాణానికి Society for Sangareddy Security Council ఆధ్వర్యంలో న్యూలాండ్ పరిశ్రమ సహకారంతో సుమారు ముప్పై నాలుగు లక్షల రూపాయల ఖర్చుతో నూతన షీ షెల్టర్ బస్సును ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. సంగారెడ్డి జిల్లాలో ప్రజల పరిశ్రమ భద్రత, ట్రాఫిక్ సమస్య మరియు మహిళలపై జరుగుతున్న వివిధ రకాల నేరాలను అరికట్టాలనే ఉద్దేశంతో సొసైటీ ఫర్ సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ సంస్థ పోలీసు మరియు ఫార్మా కంపెనీల అనుసంధానంతో నడుస్తుందని తెలియజేశారు. ఈ షీ షెల్టర్ బస్సును ఓపెనింగ్ కార్యక్రమంలో ఎస్ఎస్ఎస్సి వైస్ చైర్మన్ అదనపు S P A Sanjeevarao, general secretary Satyanarayana, treasurer Ramanareddy మరియు ఇతర ఎస్ఎస్ఎస్సి మేనేజింగ్ మెంబర్స్ మరియు Newland company H R manager C H Ravi, Sharada company secretary P Ashok, G Ramu, Ramakrishna, D V Reddy, Sridhar Nayak, Bhaskar, Newland admin Raghunath తదితరులు పాల్గొన్నారు.
ఇది మన గుమ్మడిదల జిన్నారం ఏరియాలో ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో గల రూట్స్ ఏది ఎక్కడైతే కనెక్టివిటీ లేదో ఆ రూట్స్లలో కూడా ఈ ఈ బస్ అనేది ఆ, ప్రయాణికులు తీసుకుపోవడం జరుగుతుంది. మెయిన్గా ఉమెన్ అండ్ ఎవరైతే పిల్లలు చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో పీక్ అవర్స్లో అండ్ నైట్ టైంలో కూడా వాళ్ళ సేఫ్గా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు తీసుకుపోవడానికి ఈ బస్ని ఏర్పాటు చేయడం జరిగింది. న్యూలాండ్ కంపెనీ వారు ఆ, వాళ్ళ యొక్క బిజినెస్ లాభాపేక్ష కాకుండా సొసైటీ కోసం కూడా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకొని అది కూడా లోకల్ ఉమెన్కి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం ఆ, చాలా అభినందనీయం. సో ఈ ఇలాగే అలాగే దాంతోపాటు Society for Sangareddy Security Council కూడా రానున్న రోజుల్లో ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ అనే ఆ, కొన్ని బైక్స్ కూడా స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చారు. దాంతోపాటు దానిలో చాలామంది ఆ, మన సంగారెడ్డి జిల్లాలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా అందులో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా ఓన్లీ ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా సొసైటీ సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా హెల్ప్ చేయాలి, ఒక safety and secure environment create చేయాలని సీసీటీవీ విధంగా కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ చాలా విషయాల్లో హెల్ప్ చేస్తున్నారు. సో న్యూలాండ్ కంపెనీ వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు ఆ, చుట్టూ ఉన్న ఏరియాలో చాలా వరకు డెవలప్మెంట్ వర్క్స్ చేశారు. సో ఇంకా ఈ she shuttle బస్తో కూడా చాలా వరకు ఒక సేఫ్ జర్నీ ఏదైతే మన తెలంగాణలో ఆ, మన ఉమెన్ సేఫ్టీకి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని మన సంగారెడ్డిలో కూడా అంతే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఈ బస్ అనేది చాలా మందికి యూజ్ అవుతుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కంపెనీలు కూడా మీ మీ ఏరియాలో ఆ, పోలీసులకు ఉపయోగపడే విధంగా సీసీటీవీలు కానివ్వండి, ఆ, ఇలాంటి she shuttle bus services కానివ్వండి, లేదా ఇంకా ఏ రకంగా పోలీసులకు అంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చే విధంగా మీరు కూడా ఆ, చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేపడితే కూడా అది ప్రజలకి అండ్ సంగారెడ్డిలో కూడా ఒక ఆ, మంచి భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. And I once again congratulate the team of Neuland, Raju గారు and other team members and as well as Triple S C general secretary and other industrial officers. Thank you so much.
బస్సుని ఎస్పీ గారి ద్వారా లాంచింగ్ చేశాము. ఆల్రెడీ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఒక బస్సు పెట్టడం జరిగింది. అది మంచి ఫీడ్బ్యాక్, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. జస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్ తోటి మొదలయ్యి ఇప్పుడు almost three fifty four hundred members వరకు అందరూ కూడా ఆడవాళ్ళే ఫ్రీగా సర్వీస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ, అందరికీ కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి, ప్రైవేట్ బాగా కాంట్రాక్ట్ లేబర్కి, వాళ్ళకి వీళ్ళకి అంతా ఉపయోగపడుతుంది. అదే రూట్లో కాకుండా వేరే రూట్లో మేము ఈ బస్సుని పెట్టడం జరిగింది. ఇది గాగిలాపూర్లో స్టార్ట్ అయ్యి వయా వావిలాల, గడ్డపోతారం, అలీనగర్, చెట్లపోతారం వాటి మీదుగా ఒక ఎనిమిది విలేజెస్ని కనెక్ట్ చేసుకుంటూ జన్నారం పోలీస్ స్టేషన్ దగ్గర పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బస్సుకి మేము సంవత్సరానికి ఒక ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు లక్షలు త్రిబుల్ ఎస్సీ ఎస్సీ ద్వారా చేయడం జరుగుతుంది. Triple S C society for Sangareddy security council కూడా సార్ చెప్పినట్టుగా ఇది మాకు సహకారం అన్నది అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ బస్సులో ఓన్లీ ఫర్ ఫిమేల్ మాత్రమే ట్రావెల్ చేస్తారు. దీనికి ప్రత్యేకించి ఒక ఉమెన్ పోలీస్ గార్డ్ కూడా ఉన్నారు. ఏదన్నా అవాంఛనీయ సంఘటన జరగటం జరిగినా వాళ్ళ ద్వారా మాకు సపోర్ట్ వస్తుందని చెప్పేసి పోలీసు కమ్ న్యూల్యాండ్ పార్ట్నరింగ్ ద్వారా, అట్లాగే మా society for Sangareddy security council ద్వారా ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఒక మంచి కార్యక్రమం అవుతుందని, మా మా మాలాగే మిగతా కంపెనీస్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి సొసైటీకి ఎట్లాంటివి చేస్తారు అని చెప్పి, అదేవిధంగా మా కంపెనీ ద్వారా కూడా ప్రతి సంవత్సరం కూడా మూడు మూడు కోట్ల నుంచి మూడున్నర కోట్ల వరకు మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. మీ అందరి సహకారం ఉన్నట్లయితే మేము ఇలాగే చేసుకెళ్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పోలీస్ డిపార్ట్మెంట్కి ఇటువంటి చాలా సపోర్ట్ అవుతాయని, ప్లస్ ఉమెన్ సేఫ్టీ కానీ ఇటువంటి కేర్ తీసుకుంటాం వలన ఈ ఉమెన్ సేఫ్టీ ప్రాబ్లమ్స్ రావని చెప్పి. అలాగే మేము Sangareddy security council, society for Sangareddy security council మేము చెప్పేది ఏంటంటే, నా దీంట్లో మెంబర్స్ అనేవాళ్ళు not only industrialist, only ఇప్పుడు ఒక అపోహ ఉంది ఓన్లీ ఇండస్ట్రియలిస్టులే ఉన్నారు దీంట్లో. Not only industries, మన డిస్ట్రిక్ట్ మొత్తంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, కార్పొరేట్ స్కూల్స్ కానీ, ఆ కార్పొరేట్ హాస్పిటల్స్ అందరూ కూడా దీ స- సంగారెడ్డి సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్స్. నేను దీని మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, అందరూ మెంబర్షిప్ తీసుకోండి, మనం మన వంతు సహాయం చేద్దాం సొసైటీకి.
అది మా రిక్వెస్ట్ అండి. డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అందరూ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ, ఇండస్ట్రీస్కి కానీ, ప్లస్ యూనివర్సిటీస్ కానీ అది మీడియా ద్వారా తెలియజేసి రిక్వెస్ట్.